అందరికీ నమస్కారం. నేడు పూరించవలసిన దత్తపది అతి గతి చితి పతి. అతి గతి చితి పతి. అంశము మహాభారతార్థంలో ఏదైనా ఒక ఘట్టాన్ని తీసుకొని పూరించవచ్చు. అతి అనగా అధికము, ఎక్కువగా ఉన్నదాన్ని అతి అంటాము. గతి, గతి అనగా త్రోవ అనే అర్థంలో, ఒక దారి అనే అర్థంలో గతి అనొచ్చు. చితి తెలిసిందే, మరణశయ్య. పతి తాళి కట్టిన మొగుడు, భర్త. ఈ పదాలతోటి మహాభారతార్థంలో ఏదైనా ఒక ఘట్టాన్ని పూరించాలి. అయితే ఇక్కడేమి నిబంధన ఇవ్వలేదు, ఇదే పద అర్థంలో కాని వాడకూడదు అని. కాకపోతే సాధ్యమైనంతలో అదే అర్థంలో కాకుండా వేరే అర్థం వచ్చే విధంగా ఈ పదాలని ప్రయత్నిద్దాం. చూద్దాం ఎలా పూరించగలము. అతివకు వెనుకగా నిలిచి అతివకు వెనుకగా నిలిచి ఆపగ సూనిని చంపినట్టి సంగతి వలె కాదు. నీ బలము కయ్యము లోపల జూపుమోయి వచ్చితే నేనిక కర్ణుడను చెల్లవు మాయలు నేడు నీదు పాప తిమిరముల్ ఫలించునిక బాణపు దాటికిన్ చూడు మర్జునా. అతివకు వెనుకగా నిలిచి ఆపగ సూనుని చంపినట్టి సంగతి వలె కాదు. నీ బలము కయ్యము లోపల జూపుమోయి వచ్చితినిక నేను కర్ణుడను చెల్లవు మాయలు నేడు నీదు పాప తిమిరముల్ ఫలించునిక బాణపు ధాటికి చూడు మర్జునా. ఈ పూరణను కర్ణుడు అర్జునుడితో పలుకుతున్న మాటలుగా పూరించడం జరిగింది. కర్ణుడి గురించి తెలిసిందే, వాచాలత్వం ఎక్కువ కాబట్టి ఆ చివరి ఘట్టంలో, చివరి యుద్ధంలో కూడా తన వాచాలత్వాన్ని చూపిస్తున్నాడు కర్ణుడి మీద. అర్జునుడితో అంటున్నాడు ఇలాగా, అతివకు వెనుకగా నిలిచి ఆపక సూనుని చంపినట్టి సంగతి వలె కాదు. ఆపకసూనుడు అనగా భీష్ముడు, గంగాదేవిగా గంగాదేవి యొక్క పుత్రుడు. భీష్ముని చంపినట్టు అతివకు వెనుకగా, అతివాన్గా స్త్రీ, శిఖండిని వెనుకగా పెట్టుకొని, ముందు పెట్టుకొని వెనుకగా నిలబడి భీష్ముని చంపారు చూడు, అటువంటి సంగతి కాదు నా నాతోటి అంటున్నాడు. నీ బలము కయ్యము లోపల జూపము పోయి, నిజంగా నువ్వు బలవంతుడు అయితే యుద్ధంలో చూపించు, నువ్వు ప్రత్యక్షంగా నాతో యుద్ధం చెయ్యి. అలాగా ఆ శిఖండిని అడ్డం పెట్టుకుని యుద్ధం చేయడం కాదు. వచ్చి తిన్నిక నేను కర్ణుడను, నేనేం భీష్ముడిని కాదు, నువ్వు ఎవరినో అడ్డం పెట్టుకుంటే నేను వదిలేసి అస్త్ర సన్యాసం చేయటానికి. నేను భీష్ కర్ణుడను, నువ్వు ఎవరిని అడ్డం పెట్టుకున్నా నేను వచ్చి నీతో పోరాడతాను అంటున్నాడు. చెల్లవు మాయలు, నీ మాయలు నా దగ్గర కాదు. నేడు నీదు పాప తిమిరముల్ ఫలించునిక. ఈ రోజుతోటి నీ యొక్క పాప తిమిరములు అనగా చీకట్లు, నీ పాపాలు చీకట్లు ఎంత దట్టంగా కమ్ముకుంటాయో ఆ విధంగా కమ్ముకున్నాయి, అవి ఫలిస్తాయి, అంటే నీ పాపం ఫలిస్తుంది అంటున్నాడు. నా బాణపు ధాటికి చూడు మర్జున, కాబట్టి నేను నా బాణాల ధాటికి నీ పాపాలు ఫలించి నువ్వు స్వర్గస్థుడు అవుతావు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు కర్ణుడు. అయితే మనకు తెలుసు కర్ణుడు ఎవరు, తర్వాత ఏమైంది, ఎవరు మరణించారు, ఎవరి ఎవరి పాపాలు ఫలించాయి, ఎవడింతటి పాపాత్ముడో మనందరికీ తెలుసు. ఏదో సినిమాల్లో చూపించినట్టు కాకుండా నిజంగా మహాభారతాన్ని చదివినా లేక గురువుల ద్వారా తెలుసుకున్నా మనకి ఏ పాత్ర ఏమిటనే తెలుస్తుంది. సినిమాల్లో ఆ హీరో ఇమేజ్ని బట్టి కథను అటు ఇటు మార్చేసి తీస్తుంటారు. నిజం తెలియాలంటే స్వయంగానా చదవాలి, లేదా చదువుకున్న గురువుల దగ్గర కానీ తెలుసుకోవాలి. కాబట్టి కర్ణుడి యొక్క వాచాలత్వాన్ని అలా నిరూపించుకున్నాడు. ఇక్కడ మనం పదాలు, దత్తపది పదాలు ఏంటో అతి, గతి, చితి, పతి వచ్చే ఎలా వచ్చాయో చూద్దాం. అతివకు వెనుకగలవు, అతి వచ్చింది. అతివ అనగా స్త్రీ అనే అర్థంలో తీసుకొచ్చాము. అతి అధికం అనే అర్థం కాకుండా స్త్రీ అనే అర్థంలో అతివకు అనే అర్థంలో తెచ్చాము ఇక్కడ. సంగతి, నీ విషయం నాకు తెలుసు అంటంలో గతి, దారి కాస్త సంగతి అనే అర్థంలో వచ్చింది ఇక్కడ. వచ్చితి, చితి కాస్త వచ్చితి, నేను వచ్చాను అని చెప్తున్నాడు. పాప తిమిరముల్, పాపలో ప తిమిరములో తి కలిపితే పతి వచ్చింది. పతిని పాప తిమిరములుగా తీసుకొచ్చాము ఇక్కడ. కాబట్టి మనకి అతి, గతి, చితి, పతి అనే నాలుగు పదాలని ఈ విధంగా భారతార్థంలో తీసుకురాగలిగాము. కాబట్టి అతివకు వెనుకగా నిలిచి ఆపగ సూనిని చంపినట్టి సంగతి వలె కాదు, అతివకు వెనుకగా నిలిచి ఆపగ సూనిని చంపినట్టి సంగతి వలె కాదు, నీ బలము కయ్యము లోపల జూపుమోయి వచ్చి తిని వచ్చి తినిక నేను కర్ణుడను, చెల్లవు మాయలు నేడు నీదు పాప తిమిరముల్ ఫలించునిక, బాణపు ధాటికి చూడు మర్జునా. వీడియో వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.